ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే గారు డాక్టర్ జయనాగేశ్వర రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి మా లీడర్, మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడడం జరిగింది. ఒక రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యి ఒక ఎమ్మెల్యే, ఒక వ్యక్తి ముఖ్యమంత్రి హోదాలో పనిచేసిన ఒక మాజీ ముఖ్యమంత్రి గారిని ఏకవచనంతో జగన్ అని మాట్లాడడం ఎంతవరకు సమంజసమో ఒక్కసారి అందరూ ఆలోచించాలి. ఎవరు ఏ పార్టీలో ఉన్నా కొన్ని పదవులకు, కొన్ని పదవులను నిర్వహించిన వారికి ఒక గౌరవం అనేది ఇవ్వాలి. మేము ఎప్పుడు మాట్లాడినా కూడా మేము ఓన్లీ ప్రభుత్వంలో జరుగుతున్న వైఫల్యాల గురించి మాట్లాడతాం, కానీ వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు వారికి ఇచ్చే గౌరవాన్ని ఇస్తూ మాట్లాడుతూ ఉంటాం. అది ఒక ప్రజాప్రతినిధిగా బాధ్యత. మనం ఏం మాట్లాడతామో సమాజం కూడా అదే విధంగా రియాక్ట్ అవుతుంది, మనల్ని అదే విధంగా ఆ యాంగిల్లోనే చూస్తారు. మరి ముఖ్యంగా చెప్పాలి అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎన్ని కార్యక్రమాలు అయ్యాయి, ఎంత విధ ఏ విధంగా అభివృద్ధి చెందింది అనేది మనందరికీ తెలుసు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎమ్మిగనూరు మండలం, ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని తీసుకుంటే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నీటి స్టోరేజ్ని పెంచాలి అనేసి గాజుల దిన్నెలో ఆ ప్రాజెక్ట్ని వన్ మీటర్ హైట్ పెంచి మరి స్టోరేజ్ని పెంచడం జరిగింది. అంతేకాకుండా ఏపీఐఐసి నుంచి వన్ ఫార్టీ త్రీ క్రోర్స్ తీసుకొని వన్ ఫార్టీ త్రీ క్రోర్స్ తోటి జీవో ఎవరు గవర్నమెంట్లో వచ్చినా కూడా ఇంప్లిమెంటేషన్ అయింది మటుకు మా ప్రభుత్వంలో, మా హయాంలో. డ్రింకింగ్ వాటర్ కోసం ఇంటింటికి ట్యాప్స్ ఇవ్వాలని చెప్పి ఆ ప్రాజెక్ట్ని ఆల్మోస్ట్ చివరి దశగా తీసుకుని వచ్చాం. మీ అందరికీ తెలుసు, నాలుగు ట్యాంకులు కూడా నిర్మాణం అయ్యాయి. ఆ చివరి దశకు తీసుకొచ్చిన పనిని పూర్తి చేసి చూపించండి. మరి మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, డాక్టర్ నో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే అన్ని ప్రాజెక్ట్స్ కూడా వచ్చాయి. అప్పుడు శ్రీశైలం బ్యాక్వాటర్ నుంచి హంద్రీనీవాని తీసుకుని వచ్చింది కూడా రాజశేఖర రెడ్డి గారు.
మరి ఆయన ఇంకొకటి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ దాని గురించి మాట్లాడారు. ఏదైతే ఎనిమిది వందల డెబ్బై ఐదు ఎన్నో మీటర్స్, డెబ్బై రెండు మీటర్స్కి ఉండాల్సింది దాన్ని కొంచెం కుదించినారు అప్పుడు. దానివల్ల మనకు నీటి సమస్య ఉంది, తెలంగాణకే ఎక్కువగా వాటర్ వెళ్తుంది అని ఆ లిఫ్ట్ ఇరిగేషన్ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. దానివల్ల మంచి జరిగిందా లేదా అనేది ఒకసారి వాళ్ళు విశ్లేషించుకోవాలి. ఎప్పుడైనా తక్కువ హైట్లో నుంచి మనం ముందే వాటర్ని లిఫ్ట్ చేసేస్తే దానివల్ల మన మన రాష్ట్రానికి మంచి అవుతుంది, కానీ ఆ నీటిని తీసుకొచ్చిన దానికి దానివల్ల ఎందుకు నష్టం జరుగుతుంది అనేది ఇప్పటికీ కూడా అర్థం కాని ఒక సమస్య, ఒక విషయం అది. సో ఈ విధంగా ఏది పడితే అది మాట్లాడడం, ఒక మాజీ ముఖ్యమంత్రి గారిని ఏకవచనంతో సంభాషించడమే కాకుండా రాయలసీమ బిడ్డ కాదు, రాయలసీమకు క్యాన్సర్ గడ్డ అనడము అసలు ఏ విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు, మరి ఆ విధానాన్ని మరి సభ్య సమాజం ఎలా గౌరవిస్తుందో ఒకసారి ఆలోచించుకోవాలి. ఒక రాయలసీమ బిడ్డగా, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేతగా రాష్ట్రాన్ని మొత్తానికి కూడా ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటూ ఏ విధంగా ఎక్కడ మంచి కార్యక్రమాలు చేయాలి, ఏ విధంగా అభివృద్ధి చేయాలి అని అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకుని వెళ్ళి ప్రతి ఒక్క దగ్గర కూడా సంక్షేమాన్ని ముందుకు తీసుకొని వెళ్ళి ఐదు సంవత్సరాలలో రెండు సంవత్సరాలు కరోనా కరోనాతోటి ఏదైతే కరోనా కరోనా మహమ్మారి వల్ల ఈ రెండు సంవత్సరాలు కోవిడ్ పీరియడ్లో రాష్ట్రం ఎంత ఆర్థికంగా ఇబ్బందుల పాలైందో అందరికీ తెలుసు. ఎన్నో రాష్ట్రాలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మనకి అప్రిషియేషన్ వచ్చింది. ఆ పీరియడ్లో ఆక్సిజన్ తక్కువ దొరకక అన్ని రాష్ట్రాలలో ఇబ్బంది పడుతున్నా కూడా ఆంధ్రప్రదేశ్లో మటుకు ప్రతి హాస్పిటల్లో ప్రతి పేషెంట్కి చక్కని వైద్యాన్ని ఇస్తూ, పౌష్టికాహారాన్ని ఇస్తూ ప్రతి ఒక్కరిని ఆదుకున్న ఒక మంచి లీడర్, ఒక మంచి ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నారు. ఎప్పుడైతే సమస్య వస్తుందో ఆ సమస్యను అధిగమించి పరిపాలన మంచిగా అందించే వాళ్ళని ఒక మంచి లీడర్ అంటారు. అలాంటి లీడర్ నాయకత్వ నాయకత్వ లక్షణాలతో ఆయన రుజువు చేసుకున్నారు. రెండు సంవత్సరాలు కష్టకాలంలో కూడా ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఆ సహాయాన్ని అందిస్తూ ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మనకి మన రాష్ట్రంలో డబ్బులు సమస్య ఉంది, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ఏ రోజు కూడా మాట్లాడలేదు. అటువంటి ఒక మహానేతను, ఒక మంచి లీడర్ నేతను ఇవాళ ఈ విధంగా విమర్శించడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంతేకాకుండా ఇవాళ కూటమి ప్రభుత్వం ఏదైతే చేస్తుందో, ఒక పక్కన సూపర్ సిక్స్ హామీలను నిలబెట్టుకోలేకపోతున్నారు, ఇంకొక పక్కన వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజల్లో ఆదరణ పొంది ముందుకు వెళ్తుంది అని తెలిసి ఏ విధంగా ఆధారాలు లేని కేసులతో ఏ విధంగా ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేస్తున్నారో ఇవాళ చూస్తున్నారు. నిన్న మరి మిథున్ రెడ్డిని గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఒక ఎంపీ అయిన వ్యక్తిని మరి ఏ ఆధారాలతో చేశారో కూడా నిన్న మిథున్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. మీరు సాక్ష్యాలు ఉంటే మా ముందర పెట్టండి, ఆ సాక్ష్యాలకు మేము వివరణ ఇస్తాము, ఇది ఎక్కడ తప్పు జరిగిందో మీరు వివరించండి, దానికి తగిన వివరణ మేము ఇస్తాము అని చెప్తున్నా కూడా ఎవరు కూడా ఇక్కడ తప్పు జరిగింది అని ఒక ప్రూఫ్తో సహా ఏది చూపించట్లేదు. మరి ఆ ప్రూఫ్స్ని మీరు చూపించకుండా ఇన్వెస్టిగేషన్ అని మీరు మాటలతో వాళ్ళని ఇబ్బంది పెట్టడం సమంజసమేనా? ఈ విధంగా ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసుకుంటూ వెళ్ళి పార్టీని వీక్ చేయాలి, పార్టీని అంటూ లేకుండా ప్రతి ఒక్కరిని భయాందోళనకి గురి చేయాలని ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుందో ఈ ప్రయత్నాలు మటుకు ఫలించవు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ప్రతి ఒక్కరూ కూడా ధైర్యంగా ఏదైనా ఎదుర్కొనేందుకు ముందుకు వెళ్తున్నారు, ఆ ధైర్యంతోనే ఉన్నారు. ఈ విధంగా ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసుకుంటూ వెళ్ళినంత మాత్రాన వైఎస్ఆర్సీపీ పార్టీ ఇంకా బలోపేతం అవుతుంది, కానీ అది వీక్ కాదు. పార్టీ ఎప్పటికీ కూడా వీక్ కాదు. ఎందుకంటే మా leader Y S Jaganmohan Reddy is very strong. ఆయన చాలా ధైర్యవంతులు. ఆ ధైర్యం ప్రతి క్యాడర్కి కూడా ఇస్తున్నారు, ఆ భరోసా ఆయన ఇస్తున్నారు. సో ఇవాళ ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, ఏది కూడా తప్పు చేయనప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. అందరూ కూడా ధైర్యంగా ఉండాలని అందరికీ కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. ఆ ధైర్యమే మనకు మన జగనన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు కాబట్టి ఆయనని ధైర్యంగా మనం, ఆయన ధైర్యాన్ని మనం, ఆయన ఇస్తున్న ఆ ఏదైతే అండ ఉందో దాంతో మనందరం కూడా ధైర్యంగా ఉండాలని తెలియజేస్తున్నాను. ఈ విధంగా తప్పుడు కేసులతో అరెస్టు చేయడం మంచిది కాదు అని కూడా కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను.